మొత్తానికైతే హైకోర్టుకు నలుగురు అదనపు న్యాయమూర్తులంట, వాళ్ళకు నియామక ఉత్తర్వులు కూడా జారీ చేసిందంట కేంద్రం. ఇకపోతే తెలంగాణ హైకోర్టుకు కొత్తగా నలుగురు అదనపు న్యాయమూర్తుల నియామకానికి కూడా రాష్ట్రపతి ఆమోద ముద్ర వేశారు. మొత్తానికి న్యాయవాదుల కోటా నుంచి కూడా గౌస్ మీరా, మొహినుద్దీన్, సుద్దాల చలపతిరావు, వాకిటి రామకృష్ణారెడ్డి, గాడి ప్రవీణ్ కుమార్లను కూడా అదనపు న్యాయమూర్తులుగా నియమించాలని సుప్రీంకోర్టు కొలీజియం చేసినటువంటి ఆ సిఫారసులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలిపారు. ఇక దీంతో వీరిని అదనపు న్యాయమూర్తులుగా నియమిస్తూ కేంద్ర న్యాయశాఖ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. అదనపు సొలిసిటర్ ఇక జనరల్ నరసింహ శర్మతో పాటు కొత్తగా అదనపు న్యాయమూర్తులుగా నియమితులైనటువంటి గౌస్ మీరా, మొహినుద్దీన్, సుద్దాల చలపతిరావు, వాకిటి రామకృష్ణారెడ్డి, గాడి ప్రవీణ్ కుమార్ గవర్నర్ విష్ణుదేవ్ వర్మను మర్యాదపూర్వకంగా కలిశారు. ఇక వీరు ఈ నెల 31న ప్రమాణం చేసే అవకాశం ఉంది. మొత్తానికైతే హైకోర్టుకు నలుగురు అదనపు న్యాయమూర్తులను సుప్రీంకోర్టు అయితే మొత్తానికైతే పంపించడం జరిగింది.